హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఇడ్లీ పిండితో చక్కటి పునుగులు వేశానండి. పిల్లలకి ఇప్పుడు సెలవులు కదండి, ఒంటిపూట బడులు కదా. ఆడుకొని ఆడుకొని వచ్చి మమ్మీ ఏమన్నా పెట్టు అంటున్నారు. అందుకని చెప్పేసి అలా ఆడుకొని వచ్చే లోపల వాళ్ళకి బొజ్జ నింపడానికి స్నాక్ ఐటెం చేశానండి. ఇడ్లీ పిండి పునుకులతో ఉల్లి చట్నీ అండి, కాంబినేషన్ అద్దరిపోద్ది. చూడండి మా పిల్లలు ఎలా తింటున్నారో. ఇలా చేసి పెడితే ఏ చిల్డ్రన్స్ అయినా సూపర్గా తింటారండి, చాలా ఇష్టంగా. రెసిపీని స్టార్ట్ చేసేద్దామా అండి? ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని ఒక మూడు గరిటెలు ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిలోకి నేను చూపిస్తున్నాను చూడండి, ఈ గిన్నెతో రెండు గిన్నెలు మైదా వేసుకున్నాను. అలాగే ఒక గుడ్డు తీసుకొని గుడ్డు బ్రేక్ చేసి వేసుకోవాలండి. గుడ్డు ఇష్టం లేని వారు వేసుకోని అవసరం లేదు. గుడ్డు వేయని వారు బేకింగ్ సోడా ఒక చిటికెడు అంత వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు నేను కొంచెం ఎక్కువగానే తరుముకున్నానండి. చిన్న ముక్కలుగా తురుముకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బజ్జీల పిండి ఎలా అయితే మనం కలుపుకుంటామో అలాగ చక్కగా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెనం హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇంకో రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకోండి ఫ్రెండ్స్. ఈ పునుగుల బ్యాటర్ ఎలా ఉండాలి అని చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఈ ఆయిల్ చక్కగా వేడైపోయింది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఫస్ట్ టైం నా వీడియోని కనుక మీరు చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పిండిని మొత్తం నేను రెండు వాయిల్గా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పునుగులుగా వేసుకుంటే పెద్దగా అవుతాయి, మెత్తగా దూదుల్లా వస్తాయి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ పునుగుల్ని ఇలా చేసి కనుక పెడితే మనం. చూడండి ఫ్రెండ్స్, సారి మీ పిల్లల కోసం కూడా ఇలా ట్రై చేయండి. మనం ఉదయం ఇడ్లీలు వేసుకోగా మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో ఇలా నేను చెప్పినట్టు చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ చక్కగా పిల్లలకి సరిపోతుంది. ఈ పిండిని మనం అప్పటికప్పుడు చక్కగా కలిపేసుకోవచ్చు. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినా కూడా ఈ పిండిని చక్కగా కలిపేసుకొని వేసుకోవచ్చు. ఈ పునుగులకి చట్నీ కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకుంటాం కదా. సార్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.